Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కళాశాలలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. జ్యోతిష్మతి విద్యా సంస్థల అధినేత జువ్వడి సాగర్రావు, సెక్రటరీ సుమిత్ సాయి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయానికి ప్రతీకగా నిలిచే బతుకమ్మ సంబరాలను తమ కళాశాలలో జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని విద్యార్థులు అన్నారు. అధ్యాపకులు, విద్యార్థులు రంగురంగుల పూలతో బతుకమ్మలను తయారు చేసి ఆటపాటల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో principal KS Rao, dean PK Vaishali, coordinators doctor Praneetha, doctor Neelima, faculty విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మా కాలేజీలో, జ్యోతిష్మతి కాలేజ్లో బతుకమ్మ ఉత్సవాలను చాలా సంబరంగా జరుపుకుంటున్నాము. పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రతి ఒక్క క్లాస్ నుంచి ఒక బతుకమ్మను తయారు చేయడం జరిగింది. అందరూ చాలా ఉత్సాహంగా పిల్లలు, అమ్మాయిలు, అబ్బాయిలు ప్రతి ఒక్క క్లాస్ నుంచి మంచిగా పార్టిసిపేట్ చేశారు. అండ్ మాకు ఈ అవకాశం కల్పించినటువంటి చైర్మన్ సార్ గారికి, సుమిత్ సార్ గారికి అండ్ ప్రిన్సిపల్ గారికి, డీన్ మేడం వైశాలి మేడం గారికి అండ్ మా హెచ్ఓడిస్ అందరికీ, తోటి ఉపాధ్యాయులందరికీ కూడా అందరం మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
నమస్కారం, నా పేరు ఆశ్రిత. నేను జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కళాశాలలో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు మా కళాశాలలో బతుకమ్మ ఉత్సవం జరుపుకుంటున్నాము. ఈ ఉత్సవం చాలా సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాము. బతుకమ్మ అనగానే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ అందంగా తయారయ్యి రంగురంగు పూలను ఎక్కడి నుంచో సేకరించి జరుపుకుంటారు. 9 రోజులు ఈ పండుగను జరుపుకుంటారు. ఈ 9 రోజులు అందరూ వాళ్ళ వాళ్ళ కుటుంబాలు అందరూ సంతోషంగా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ప్రశాంతంగా ఈ ప్రపంచం అంతా మంచిగా ఉండాలని కోరుకుంటారు. బతుకమ్మ అనగానే ఇది మన ప్రాంతంలోనే జరుపుకుంటారు. కానీ ఈ పండుగకు ఎంతో విశిష్టత ఉంది. ఈరోజు మా కళాశాలలో ఈ బతుకమ్మ పండుగ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మా చైర్మన్ సార్ మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తారు ఇలాంటి వేడుకలు చేసుకోవడంలో. ఆయన ఎప్పుడు మాకు క్లాసెసే కాకుండా.